స్థితిలో ఈరోజు మనం ఎంత దుఃఖంలో ఉన్న, బాధల్లో ఉన్న, కష్టంలో ఉన్న, వేదనలో ఉన్న మన దేవుడు మనల్ని కాపాడట్లేడా? చెప్పండి, మన దేవుడు మనల్ని కాపాడట్లేడా? ఎంత డీప్గా వెళ్ళిపోయిన మన పరిస్థితులు దేవుడు మనల్ని అగాధ జలములలో నుండి కూడా మనం మునిగిపోకుండా మనల్ని కాపాడుతున్నాడా లేదా? చెప్పండి. అగ్ని జ్వాలల గుండా వెళ్తున్నా మనల్ని కాలిపోనిస్తున్నాడు దేవుడు? చెప్పండి అమ్మా, కాలిపోనిస్తున్నాడు దేవుడు మనల్ని? కాలిపోనివాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలోకి వెళ్ళిన నా దేవుడు రక్షించినను రక్షించకపోయినను మేము మాత్రము, చెప్పండి, మేము మాత్రము ప్రతిమకి మొక్కనే మొక్కం. నీకు అట్లాంటి డేర్ ఉందా? నీకు అట్లాంటి ఆ తలంపు నీలో ఉన్నదా? రక్షించలేదా దేవుడు? రక్షించలేదా? షద్రకు మేషాకు అబేద్నెగోలు రక్షించలేదా? వాళ్ళు ఏమన్నారు? నా దేవుడు రక్షించినను రక్షించకపోయినను, మా డాడీ బ్రతికినా బ్రతకకపోయినా నల్గొండకి వెళ్ళి మళ్ళీ సేవ చేస్తాను నేను. చప్పట్లు కొడదాం, యేసయ్య నామాన్ని మహిమపరచుకుందాం. నా భర్త ఉన్నా లేకపోయినా, బ్రతికినా బ్రతకకపోయినా నేను నల్గొండలో సేవ చేయాలి ప్రభువా. ఈరోజు ఏంటి నా కుటుంబ పరిస్థితి ఏంటని నేను ఆలోచన చేయను, కానీ నల్గొండలో సేవ కొనసాగించబడును గాక. దేవుడు ఈరోజు మనతో మాట, నా దేవుడు రక్షించినను రక్షించకపోయినను మేము మాత్రము వంగము ఆ ప్రతిమకి, మేము మాత్రం నమస్కారము చెయ్యం. వేల మంది సాష్టాంగ నమస్కారం చేసినారు ఆ ప్రతిమకి, కానీ ముగ్గురు మాత్రము చేయలే. దేవుని స్తుతిస్తున్నారు. కమాన్, ఏడంతల వేడిమి గల అగ్నిగుండమును మండించండి ముగ్గురిని కాల్చడానికి. ఆ మంట ఏసయ్య ముందు ఎంతండి? దహించు అగ్ని అయిన దేవుడు వెంట్రుక కూడా కాలిపోకుండా, బట్ట వాసన రాకుండా తన బిడ్డల్ని కాపాడుకున్నాడు. చప్పట్లు కొడతారా? ఉదయం.